హాయ్ అండి, ఈరోజు మన recipe egg masala curry restaurant స్టైల్లో సూపర్ స్పైసీగా ఈజీ వేలో ప్రిపేర్ చేసుకునే ఒక రెసిపీ అండి ఇది. ఇందుకోసం ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక అనాస పువ్వు, ఒక ఇంచి దాల్చిన చెక్క, రెండు లవంగ మొగ్గలు, రెండు ఇలాచి, ఒక మరాఠీ మొగ్గ, కొంచెం బండ పువ్వు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని సన్నటి సెగ మీద ఫ్రై చేసుకోవాలి. దోరగా వేగినటువంటి ఆ మసాలా దినుసుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ను కట్ చేసి వేసుకొని కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మూడు ఎర్రటి టమాటాలను కట్ చేసి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గాలి అంటే అందులో కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై అయినటువంటి టమాటా ఆనియన్స్ ను మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తరువాత ఫైన్ గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి, గుప్పెడు కరివేపాకు రెమ్మలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ను కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆ మసాలా పేస్ట్ లో మిక్సీ పట్టుకున్న మసాలా దినుసుల పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి ఈ విధంగా కలుపుకున్న తరువాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకొని గ్రేవీ కన్సిస్టెన్సీకి తగిన విధంగా నీళ్లు పోసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులోనే ముందుగా ఉడికించుకున్నటువంటి ఎగ్స్ ను రెండు ముక్కలుగా కట్ చేసుకొని నెమ్మదిగా వేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ ను వేసిన తరువాత ముక్కలు గిజురవ్వకుండా నెమ్మదిగా మసాలా గ్రేవీలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకొని మూత తీసి గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఎగ్ మసాలా కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.